హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే దొండకాయ చూసిరుగా సన్న సన్నగా పొడు పొడుగ్గా ఇట్లనే కట్ చేసుకోవాలి. మనకు చేసుకునే కర్రీకైనా ఫ్రైకైనా ఎట్లాంటికైనా సన్నగా పొడుగ్గానే కట్ చేసుకోవాలండి. చాలామంది తెలియక అడ్డంగా కట్ చేసుకుంటారు, ఇట్లా రౌండ్గా కట్ చేసుకుంటారు. చాలా వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటారు. సో చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ లాగా కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది, ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నా చాలా బాగుంటుందండి, మంచిగా ఉడుకుద్ది. సో ఇట్లానే కట్ చేసుకోవాలి. దీంట్లో పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయలు, టమాటా కూడా వేస్తున్నాం మనము. ఇది కూర కదా, మళ్ళీ ఇట్లా కసకస అంటదని అస్సలు టెన్షన్ పడొద్దు. ఇంట్లో వాటర్ పోసుకోకుండా దాంట్లో వచ్చే నీరుతోనే ఉడకబెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ చాలా సింపుల్గా కూడా అవుతుంది. చాలా అంటే చాలా హెల్తీగా కూడా చేసుకోవచ్చు. దొండకాయ తినని వాళ్ళు కూడా తింటారండి, ఎందుకంటే టమాటాలో ఉండే కొంచెం పులుపు ఆ దొండకాయకు బట్టి చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో చేసుకోండి నిజంగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నిజంగా టేస్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇవాళ రేపు అందరూ స్టీల్ వాటిలలోనే చేసుకుంటారు కదా. సో మేమైతే ఎక్కువ రేటు పెట్టకపోయినా కూడా 200లో మంచి స్టీల్ గిన్నె తెచ్చుకున్నామండి. దగ్గరే ఉండి చేసుకుంటే ఇంత పల్సటి దాంట్లో కూడా పల్సగా ఏం లేదు, మామూలుగా ఉంది. దీంట్లో కూడా మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఎక్కువ స్టీలే వాడాలని చెప్తారు కదా, మట్టి పాత్రలు లేదా స్టీల్ అని చెప్తారు కాబట్టి ఇట్లా మేము చిన్నది తెచ్చుకున్నాం. మాకు అంత డబ్బులు అంటే 1000 రూపాయలు పెట్టి తీసుకునే స్తోమత లేక. సో ఎంతలు ఉంటే అంతలా మనం చేసుకోవచ్చు అండి ఇంట్లో చాలా సింపుల్గా. ఎంతలా అంటే మనం ఆరోగ్యం కాపాడుకోవాలి అని ఒక ఆలోచన వస్తే చాలు, ఎంతలనైనా చేసుకోవచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అండ్ దీనికి ఉదాహరణ ఇదే అండి. పలసగా ఉందని అస్సలు టెన్షన్ పడొద్దు. కాకపోతే ఇక్కడ నుంచి మనం దూరంగా వెళ్ళొద్దండి. వెళ్తే కొంచెం మాడు పట్టిందంటే స్టీలు తొందరగా మాడే అవకాశం ఉంటుంది. అంతేగాని మనం దగ్గరుండి కలుపుకుంటూ అన్నీ చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది అండ్ సింపుల్గా కూడా అవుతుందండి. దీంట్లో మన కర్రీలకు సేమ్ రెగ్యులర్గా చేసుకున్నట్టే చేసుకోవాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే దీంట్లో నేను ప్రతిసారి చెప్తా కానీ కరివేపాకు మాత్రం ఫ్రెష్దే వేసుకోండి ఏ కర్రీలో అయినా, ఆ ఫ్లేవర్ వస్తుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఆ ఫ్లేవర్ అసలు రాదు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పిన కదా, మేము ప్రతి ఒక్కటి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. అంటే ఈవెన్ కరివేపాకు నుంచి మసాలాలు, పసుపు, కారం అన్నీ ఇంట్లోనే ఆడిస్తాం. లేకపోతే పట్టిస్తారు అంటారు కదా, కొట్టిస్తారు పట్టిస్తారు అట్లా అన్నమాట. పసుపు ఈవెన్ పసుపు అయినా సరే అండి, ప్యాకెట్లు అయితే అస్సలు వాడం మేము. ఎందుకంటే ఆ మసాలాలు అవి మాకు నచ్చవు ఓవరాల్గా. సో మాకు ఇంట్లో అలవాటు అయినాయి కాబట్టి ఆ స్పైసీ కానీ ఆ ఘాటు ఘాటుగా ఉండడం, ఆ పసుపులో కలర్ అయినా సరే మనం గుండు పసుపు తెచ్చుకోవాలండి. పిల్ల పసుపులు అంటారు కదా, సైడ్లోకి వచ్చే పసుపు కొమ్ములు కాకుండా గుండు పసుపు అయితే చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ పసుపు కొమ్ములు కూడా బాగానే ఉంటుంది, అది కూడా పట్టించుకోవచ్చు. ఏది ఉంటుంది ఇది కొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూసిరు కదా ఫ్రెండ్స్, మనకి ఇంత కలర్ఫుల్గా ఉంది. ఇంత సీక్రెట్ ఏంటంటే మేము అదే చేసినామండి. ఏంది మేము పట్టిస్తాం ఇంకా పసుపు ఎండాకాలంలో ఒకటేసారి, పురుగు రాదు ఏం రాదు. మంచిగా మంచి డబ్బాలల్లో కానీ సీసాలలో పెట్టుకోవాలండి ఎక్కువ శాతము. మేమైతే జాడీలే వాడతాము కారానికైనా సరే అండ్ పసుపుకైనా సరే. చిన్న చిన్న జాడీలు ఉంటాయి కదా, దాంట్లోకైతే ఏం రాదు. అండ్ మంచి ప్రొటెక్షన్ ఉంటుంది దాంట్లో, ఏం పురుగు ఇట్లా ఏం రాదు.
నిమ్ము కూడా రాదండి. ప్లాస్టిక్ డబ్బాలు పసుపు వాడొద్దు అంటారు కదా, పసుపు తింటది ప్లాస్టిక్ అని చెప్తారు కదా. సో అందుకని స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ వాడొద్దు. ఒకవేళ స్టీల్ దాంట్లో వేసుకుంటే స్టీల్ని కూడా తింటది, ఒకవేళ ఐరన్ ఉంటే తినే అవకాశం ఉంటుందని చెప్తారు కాబట్టి సో అది స్టీల్ దాంట్లో కూడా పెట్టాము. మేము జాడీలో వాడతాం, పచ్చళ్ళు ఏదైతే వాడతామో ఆ జాడీలే చిన్న చిన్న మోతాదులో తెచ్చుకొని కారానికి దానికి వాడతామండి. చాలా బాగుంటుంది. సీసాలు ఉంటే సీసాలు వాడుకోవచ్చు, పెద్ద సీసాలు ఇప్పుడు డీమార్ట్లలో మనకు అవైలబుల్ ఉంటున్నాయి కదా. సో పెద్ద సైజువి తెచ్చి వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ వాటిలలో మాత్రం పసుపు గిట్లా వాడొద్దండి. చూసిరు కదా, మనం పసుపు గిట్ల వేసుకున్నాక మంచిగా నూనెలో మగ్గిపోయినాయి అవి, దొండకాయలు మంచిగా అయిపోయినాయి. దీంట్లోనే మనం ఇంట్లో పట్టించిన కారం వేసుకోవాలండి. ప్యాకెట్ కారం ఎంతైనా ప్యాకెట్ కారమే అండి, దాంట్లో ఏం కలుపుతారో తెలియదు, ఏముంటుందో తెలియదు. అండ్ ఎర్రగా మాత్రం కారం రెడ్గా ఉంటుంది. మనం పసుపు వేసిన ఫ్లేవర్ని కూడా డామినేట్ చేస్తుంది ఆ కారం. చాలా వరకు మీరు గమనించండి, ఈ కంపెనీ ఆ కంపెనీ అని కాకుండా ఇంట్లో పట్టించుకున్నది అయితేనే అవి ఎట్లాంటి మిరపకాయలైనా సరే మనకు చాలా మంచిదని చెప్తాను నేను. ఎందుకంటే దాంట్లో ఏం కలుపుతారో నిజంగా తెలియదు కదా. సో ఘాటు కోసం కొంతమంది లవంగాలు వేస్తారంట, కొంతమంది ఇంకేమేమో, కొంతమంది మిరియాలు వేస్తారంట. సో అట్లాంటివి వాడకుండా మనం ఆల్రెడీ మసాలాలు వేసుకుంటున్నాం, దీంట్లో వాడాల్సిన అవసరం లేదు కదా. లవంగం మంచిదే కదా అనిపించవచ్చు, కాకపోతే మనకు కడుపులో మండుతుందండి. ఎంత మోతాదులో తినాలో లవంగం కూడా అంత మోతాదులోనే తినాలి. సో చూసిరు కదా ఫ్రెండ్స్, మనకైతే దొండకాయలు మొత్తం మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే టమాటా నేను చెప్పిన కదండి, పులుపు ఆ దొండకాయ ముక్కకు బట్టి మంచి టేస్ట్ వస్తుంది. టమాటా కూడా ఆ నీరుతోనే కూర మొత్తం దగ్గరికి గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇంకా మీకు దొండకాయ ఫ్రై కూడా చూపిస్తామండి, అదొక స్టైల్లో చాలా బాగుంటుంది. అంటే చాలామంది చాలా వెరైటీస్ చాలా చాలా రకరకాలుగా చేస్తారు. అంటే మేము చేసే కర్రీని మా స్టైల్లో చూపిస్తున్నామండి. అంటే ఒక్కొక్క ఏరియా సైడ్ బట్టి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క స్టైల్ అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ వచ్చన్నమాట. సో మేము మా స్టైల్లో చేసి చూపిస్తున్నాం. అంటే ఇది దీంట్లో ఏముంది అని అనుకోకండి, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి చూస్తుంటేనే మనకు ఐడియాస్ వస్తాయి కదా. సో చూసిరు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే మంచిగా మగ్గింది మంచిగా. అంటే దీంట్లో వాటర్ అయితే వేసుకోవద్దండి. వాటర్ వేసుకుంటే ఏమైందంటే ఆ వాటర్ని ఆ దొండకాయ ముక్క గుంజుకొని కొంచెం కసకస అంటది, లేకపోతే ఇట్లా దొండకాయ అది నీరు ఒక సైడ్ అయిపోయి టేస్ట్ అంత బాగుంటుందండి. ఇట్లానే చేసుకోవాలి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much.